దొండకాయ కూర తయారీ విధానం చూద్దామా. దొండకాయలు తీసుకోవాలి. ఒక కేజీ తీసుకున్న దొండకాయలు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ మామూలు కూరగాయలలాగా ఒకసారి రెండు సార్లు అట్లా కుదరదు. ఈ 4-5 సార్లు అన్నా కడుక్కోవాలి. వాటి మీద బంక ఉంటుంది. అవి తొక్కులు అవి ముందు తీసేసుకున్నా కూడా అవి బంకగా ఉంటాయి. రుద్ది కడుక్కుని కానీ అప్పుడు కోసుకోవటానికి కుదరదు. అవి శుభ్రంగా కడుక్కుని 4-5 సార్లు అప్పుడు కడుక్కోవాలి. రుద్ది కడగాలి. రుద్ది కడిగేసి శుభ్రంగా అప్పుడు కోసుకుంటే బాగుంటుంది. కోసుకునేటప్పుడు కూడా నీళ్ళతోనే పెట్టుకుంటే ఎక్కడన్నా కొంచెం ఉన్నా కూడా కడిగేసుకుంటా కోసుకోవచ్చు. ముక్కలన్నీ కోసుకుని రెడీగా పెట్టుకున్నాక తిరుగుమాత పెట్టుకోవాలి. తిరుగుమాత పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు 4 వేసాను కారం కోసం అని, మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు. బాగా వేపుకుని ఇది మట్టుకి హైలో పెట్టుకోవాలి. వేరే కూరల్లాగా మీడియంలో సిమ్లో అట్లా కుదరదు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మట్టి పక్కన పెట్టేశాను, ఎందుకంటే ఇవి చాలా టైం పట్టిద్ది అవి, అందుకని పక్కన పెట్టేశాను. అవి మాడిపోతాయి లేదంటే ఎక్కువ ఉడికిపోతాయి అని చెప్పి. తర్వాత పసుపు వేసుకుంటే కొంచెం నీరు వస్తుందను, అది కలర్ కూడా మారుతుంది. అందుకని చెప్పి ముందే వేసేసాను పసుపు. తిరగమాతలో వేసుకోవచ్చు అని నేను తర్వాత కలర్ మారటం కోసం, ఆ పచ్చిదనం పోవటం కోసం తర్వాత వేసాను. హై ఫ్లేమ్లో పెట్టుకుని మట్టుకి ఇది ఎక్కువ 10 నిమిషాలన్నా కనీసం తిప్పుతూ ఉండాలి, లేదంటే ఇక చాలా టైం తీసుకుంటుంది, ఎక్కువ టైం తీసుకుంటుంది. మామూలుగానే ఎక్కువ టైం తీసుకుంటుంది. మనం మరీ సిమ్లో పెట్టామంటే మటుకి ఇంకా టైం తీసుకుంటుంది. తర్వాత నేను కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటాను, అది కలర్ మారుతుంది. కొంచెం నూనె ఎక్కువ పడకుండా ఉండటానికి కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటూ ఉంటే నీరు వస్తూ ఉంటుంది. నీరు వస్తూ ఉంటే అది కొంచెం మళ్ళీ ఒక్క నిమిషం అట్లా సిమ్లో పెట్టేసి మూత పెట్టినా ఆవిరికి కొద్దిగా లైట్గా ఉడుకుతుంది. ఉడికేసిన తర్వాత ఇక అట్లా తిప్పుకుంటూ ఉంటే, మరీ వద్దు అట్లా కాదు కొద్దిగా ఫ్రై టైప్లో కావాలంటే ఇట్లా ఎక్కువసేపు తిప్పుకుంటే కనుక అది కొంచెం తొందరగా ఉడకటానికి ఉంది. మళ్ళీ కొంచెం ఉప్పేసాను, ఉప్పేసి తిప్పుతున్నాను, ఎందుకంటే నీరు తగ్గుతుంది, అది ఇక మనకు అడుగు ఉంటుంది అనుకుంటే ఉప్పు వేసుకోవచ్చు, లేదు ఒకేసారి వేసుకున్నా వేసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు. మనం బాగా సిమ్లో పెట్టి అది చాలా టైం పట్టిద్ది, అందుకని ఇదొక టైపుగా చేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు. నేను ఇట్లా చేశాను. తర్వాత కారం కూడా వేసాను.
కారం వేసుకుని తిప్పుకుంటూ ఉంటే ఇక ఆ వాసన అనేది కొంచెం ఇదవుతుంది. కొంతమంది దింపేటప్పుడు వేస్తారు, నేను మట్టుకు ఇప్పుడే వేసాను. అట్లా పచ్చి వాసన వస్తే కొంచెం ఇదిగా ఉంటుందని చెప్పి నేను ముందే వేస్తాను. ముందేసేసి అట్లా మనం కనుక తిప్పకపోతే కనుక అడుగంటుతుంది. లేదంటే కొంచెం సెగ పెట్టినా ఇక లాస్ట్కి వచ్చేటప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టేసి ఉంచితే అట్లా ఉడికేసింది. ఉల్లిపాయ కూడా చూడండి మాడలేదు, బాగుంది. కొంచెం సిమ్లో పెట్టి అట్లా మూత పెట్టినా కూడా చూడండి అడుగంటుతుంది. ఇక అట్లా అడుగంటి కొంచెం లైట్గా అంటుతుంది. నూనె వేయకుండా ఉంటే, నూనె వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే అది వేరు. నూనె ఎక్కువ పట్టకుండా ఉండాలంటే ఇట్లా చేస్తే కనుక తక్కువ నూనె పడుతుంది, ఉడుకుతుంది. అన్ని కూరల కంటే దొండకాయ మట్టుకు లేటే, కోయటం లేటే, కడగటం, వండటం. కానీ హెల్త్కి మంచిది, హెల్త్కి మంచిదని ఎక్కువ తింటుంటారు. అది తెలిసే వాళ్ళు.